షాప్ ఏడుంది? దగ్గరనే ఉందా, దూరం ఉందా? వస్తే సరిపోదు.
పెరుగు తీసుకోబ్బా. అమ్మవారు శ్రీ రేణుకాదేవి పంచలోహం విగ్రహం అంటారు. ఏ దేవులే కావాలంటే ఆ దేవులతోని మనకు అమ్మవారిని చేస్తారు. పంచలోహం విగ్రహం అన్నప్పుడు అమ్మవారిని ఒక దైవత్వం అనేది పంచలోహం విగ్రహంలో ప్రతిష్టాపన చేస్తాం. ఏ విగ్రహానికైనా సరే ఒక్క కొంచెం పర్రి వచ్చినా కానీ పలిగినా కానీ ఆ విగ్రహం అనేది ఆ దైవత్వం అనేది ఇట్లా విగ్రహంలో దాగి ఉండదు. ఎందుకంటే మనము బంధన చేసి ఒక శక్తిని కూర్చోబెడుతున్నాము. ఇప్పుడు బయట కనిపించే ఒక రాయికైనా సరే మనం ఒక ప్రాణం పోస్తున్నాం అంటే ఆ రాయికి కొంచెమైనా సరే రూపం ఉండాలి. రూపం లేకపోయినా సరే ఆ భగవంతుని ఆ రాయిలో కూడా నింపొచ్చు. కాకపోతే అమ్మవారికి ఇప్పుడు మనం చేస్తున్నది ఒక దైవత్వం ప్రకారంగా కాబట్టి అమ్మవారి విగ్రహమైనా సరే అమ్మవారి రూపురేఖలైనా సరే కొంచెం కూడా చెక్కి చెదిరకుండా ఉండాలి. అప్పుడే దైవత్వం అనేది కూర్చొని మనం చేసేటువంటి పూజలు మనం చెప్పేటువంటి మాటలు వింటది. కొంతమంది అన్నారు నాతో ఇట్లా చాలా మంది, అన్న మేము కళ్యాణం చేసుకున్నాము, మా గురువులు ఉన్నారు, అన్ని ఉన్నారు, కానీ మాకు ఎట్లా చేయాలి పద్ధతి ఏంది అని చెప్పేసి ఇట్లా తెలియదు, మాకు ఎవరేం చెప్పలేదు, మేము ఎట్లా చేసుకోవాలి, పట్టుకో, ఎట్లా చేసుకోవాలి అసలు, నేను ఇట్లా చేతిలో పట్టుకుంటా, అమ్మవారిని ఇట్లా పెరుగుతుంది కాదు, ఎట్లా చేసుకోవాలి మాకు తెలియదు, అమ్మవారికి సేవ ఎట్లా చేయాలి అని చెప్పేసి ఇట్లా చాలామంది అంటున్నారు. చాలామంది అంటున్నప్పుడు వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, గురువు అన్నప్పుడు ఒక శిష్యురాలికి ఏ విధంగా పూజ చేస్తే, ఏ విధంగా మనం విధి విధానంగా చేస్తే అమ్మవారి కరుణిస్తుంది, అమ్మవారికి మనము పంచాభిషేకం ఎట్లయితే చేసి అమ్మవారికి నవధాన్యాలలో పెట్టి ఆ అమ్మవారికి ఎట్లయితే ఆ నీళ్ళతోని గంగతోని పోసి ప్రాణ ప్రతిష్టాపన చేస్తామో అదే విధంగా మన ఇంట్లో ఉన్నటువంటి పంచలోహం విగ్రహమైనా సరే లేకుంటే మట్టి గురిగిలైనా సరే ప్రాణం పోసి కూర్చోబెట్టినప్పుడు అమ్మవారిని ఒక దైవత్వం లేక చూస్తే దైవత్వం కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం చేసేటువంటిది అమ్మవారికి ఈ మనము మహిళలు, ఇవి మహిళలు అంటే ఇప్పుడు మనము పండుగ చేయక ముందుకు తీసిన మహిళలు, ఇప్పుడు ఇది మారు పండుగ లెక్క చేస్తున్నాం కాబట్టి అమ్మవారికి కొంచెం అట్లా మహిళలు లేకుంటాయి, అవి తీస్తున్నాం అనమాట. కాబట్టి అమ్మవారికి సుగంధ ద్రవ్యం ఉండాలి, అంటే అత్తరుతోని, అలాగే అమ్మవారికి ఇగో ఇట్లా తేనెతోని, పాలతోని, పెరుగుతోని, అట్లా పెద్ద విగ్రహం ఉంటే అట్లా చేయాలి. లేకుంటే అమ్మవారి ఒక పెరుగు తీసుకొచ్చి పెరుగుతోనే అమ్మవారు చేయాలి. ఇప్పుడు పెరుగు పెట్టిన తర్వాత మొత్తం పసుపు వేసేసేయాలి. పసుపు వేసిన తర్వాత నీళ్ళు పెట్టి కడగాలి. అట్లా చూపి దగ్గరికి వెళ్ళి పసుపు తీసుకోమా మంచిగా పోయి ఇట్లా పోయి మళ్ళీ పోయి ఇట్లా పోసినట్టు పైకి
కొద్దిగా.
ఇవి తీసేసి చెంబులు. నీళ్ళు తీసుకో. ఓం నమ శివాయ అనుకుంటా పోయి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ.
పోయి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అయితే చాలామంది కూడా అమావాస్య పున్నం వచ్చినప్పుడు దేవుళ్ళని తీసి కడగల్లా కడగొద్దా, గద్ద మీదకి దేవుళ్ళని తీసి కడగల్లా కడగొద్దా, అలాగే అమ్మవారిని తీసుకొచ్చినప్పుడు మరి ఏ విధంగా మనం పూజ చేసుకోవాలి, కుష పెట్టుకున్నామంటే కుష పెట్టుకున్నాం అమ్మవారిని ఇట్లా, మరి ఏ విధంగా మాకు మంచిగా కలగాలి, ఏ విధంగా మేము చేసుకుంటే మంచిగా ఉంటుంది అని చెప్పేసి చాలామంది కూడా మమ్మల్ని అడిగారు. అడిగినప్పుడు వాళ్ళందరికీ చెప్తున్నమాట ఒకటే, గురుబలం గట్టిది ఉంటే ఎవ్వరు ఏం చేయలేరు. చాలామంది భయపడతారు ఏంటంటే ఎల్లమ్మని కూర్చోబెట్టుకుంటే పండుగలు ఎవరైనా ఏమైనా చేస్తారేమో, లేకపోతే దేవుళ్ళని కూర్చోబెట్టుకున్న తర్వాత ఏదైనా అవుతుందేమో అని చెప్పేసి భయపడతారు. భయపడద్దు, దైవం ఎప్పుడు కూడా మనకు రక్ష అయి ఉంటుంది. కాకపోతే కొన్ని టైంలల్లో మనము ఏం చేయలేము. ఇప్పుడు నరులమే అసలుమే చాలా కష్టాలు పడతాం. అట్లాంటిది భగవంతుడు కూడా కొన్ని టైంలలో కూడా మనం సృష్టించినటువంటి భగవంతుడు కూడా కొన్నిసార్లు మనకు ఆపద ఆయననే క్రియేట్ చేస్తాడు. ఆయన సృష్టించినంత మాత్రంలో ఆయనను మరవద్దు. అట్లా అని చెప్పేసి ఆయన ఎత్తుకున్నాం కదా, ఎన్ని కోటి కష్టాలు వస్తున్నాయి, నేను ఇక ఇంత చేసుకొని ఏం లాభం అని చెప్పేసి అనుకోవద్దు ఎప్పుడు. ఎందుకంటే బాధ పెట్టేది ఆయన్నే, కష్టపెట్టేది ఆయననే. ఈరోజు బాధలు పెడితే వీడు నన్ను తలుస్తాడా తలవడా అన్నట్టు చూస్తాడనమాట. ఎందుకు చూస్తాడంటే వీడి కష్టాలు ఉంటే, వీడు మంచిగా ఉంటే నన్ను తలుస్తాడు ఎట్లా, వీడి కష్టాలు ఉంటే నన్ను తలుస్తాడా, కష్టాలు ఉన్నప్పుడు తలిచి మంచిగా ఉన్నప్పుడు తలవకపోతే భగవంతుడు ఎప్పుడు మెచ్చాడు. ఎందుకంటే మన కష్టం వచ్చినా, ఆపద వచ్చినా, సాపద వచ్చినా, ఏదైనా సరే మంచి వచ్చినప్పుడు భగవంతుడికే చెప్పాలి, అదే బాధ వచ్చినప్పుడు అదే భగవంతుడికి చెప్పాలి. అట్లా మనము మరి అమ్మవారు శ్రీ రేణుకాదేవి కళ్యాణం చేసినాం. అమ్మవారు కళ్యాణం చేసిన తర్వాత అమ్మవారికి ఎవరికైనా ఆడపిల్లనే కాబట్టి ఎవరికైనా కన్న తల్లి ఎట్లా అయితే మన ఇంటి ఇల్లాలను చూసుకుంటుందో అట్లా మన అందరిని చూసుకుంటుంది. ఇప్పుడు ఆమె ఇంట్లో మనం ఉన్నాం, మన ఇంట్లో ఆమె కాదు, ఆమె ఇంట్లో మనం ఉన్నాం. ఎంతో మందికి ఈ అమ్మవారిని కూర్చోబెట్టుకోవాలని చెప్పేసి ఆశ ఉంటుంది, కానీ సొంత ఇల్లు ఉండదు. ఇంకోటి కూర్చోబెట్టుకున్నా కానీ మంచిగా అవుతుందా కాదా అనే భయం ఉంటుంది. భయాలు గిట్లా ఏమి ఉండద్దు. ఎప్పుడైనా సరే భగవంతుడు మనకు రక్ష అయి ఆమెనే పిలిచిపించుకుంటుంది అనమాట. నేను ఇంట్లోకి వస్తా అని చెప్పేసి మనకి ఆమెని బుద్ధి పుట్టిస్తుంది. నువ్వు ఎన్ని ఏళ్ళ నుంచి పైసా దాపెట్టినా కానీ ఆమె రప్పించుకో చేయించుకో, ఆమెకి ఇష్టం ఉన్నప్పుడే నీ నుంచి కళ్యాణం చేయించుకుంటుంది. అట్లా ఈ విధంగా.
బొట్టు పెట్టు, పక్కకు పెట్టు, జెండా కట్టు.
ఈ అమ్మవారి గురించి కానీ దాని గురించి కానీ పూజ చేసే విధానము, ఇప్పుడు పండుగ చేసినాక, మైలాలు చేసినాక, ఇప్పుడు మారు చేసినాక, మారు పండుగ చేసినాక పోయిరు అన్నట్టు ఉంటుంది. కాబట్టి నీకు చెప్తున్నది నేను కరెక్ట్ చెయ్యి. నువ్వు అమ్మవారిని తీసుకుపోయేటప్పుడు చిన్న అమ్మవారి పంచలోహ విగ్రహము బలికత్తి తీసుకుపోయేటప్పుడు బియ్యంలో కొంచెం పోసి, ఆ బేషన్లో బియ్యం పోసి, పసుపు బియ్యం పోసి అమ్మవారిని కత్తి పెట్టి తీసుకొని పెట్టుకో. పోయిన తర్వాత బియ్యము అమ్మవారిని త్రిశూలం తీసుకొని ఒక కవర్లో వేసుకొని బండి మీద తీసుకొని పోరి. ఇంటి ఆడికి అయ్యేదాకా, రూమ్ కాడికి అయ్యేదాకా చెప్పులు వేసుకోకు. ఇంట్లోకి అయిన తర్వాత దేవుని కాడ పెట్టేసి, ఆడ అమ్మవారిని పంచలోహ విగ్రహం పెట్టేసి, కత్తి ఒక చెంబులో బియ్యం పోసి ఆ కత్తి అందులో పెట్టి అమ్మవారి పక్కలో పెట్టేసి శివలింగం నంది తీసుకో. నంది శివలింగం తీసుకొని అట్లనే పెట్టేసి పక్కపోటి అమ్మవారి పక్కపోటి. ఇంటికాడ ఇట్లా ఏమైనా దేవుని ఫోటోలు ఇట్లా ఉంటే అవి తీసేసి కొత్త దేవుళ్ళ ఫోటోలు పెట్టుకోరు అట్లా.